కుడి వచ్చిన మీ అందరికీ ప్రభునామములో వందనాలు. యేసయ్య నామానికి స్తోత్రం కలుగును గాక. ఇరవై ఎనిమిది రోజులు పూర్తి చేసుకుని ఇరవై తొమ్మిదవ రోజు లెంట్ సీజన్లో మనం ఉన్నాం. ఇప్పటి వరకు అనేక అనుభవాలు మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. అరణ్యపు అనుభవాలు అని, ప్రార్థనా జీవితం అని, ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఇక చివరిగా గత వారంలో పొరుగువాణ్ణి ప్రేమించుట ఎట్లో ఆ సంగతిని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక రెండు వారాలు మాత్రమే మిగిలి ఉంది. చివరి వారం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమలను గురించి, త్యాగపూరితమైన ఆయన జీవితాన్ని గురించి మాట్లాడుకుంటాం. అంటే సఫరింగ్స్ అండ్ సాక్రిఫైస్ అనే టాపిక్ని చివరి వారంలో మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి మనకు మిగిలింది ఈ ఒక్క వారం. ఈ వారంలో మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశం ఏంటనంటే యేసుతో నడుచుట, walking with jesus అనేది ఈ వారపు సిరీస్గా మనం మాట్లాడుకోబోతున్నాం. ఆయన దగ్గర ఉపవసిస్తున్నటువంటి మీరు ప్రార్థన అంటే ఎట్టిదో, అరణ్యపు అనుభవాల యొక్క శోధన ఏ విధంగా ఉంటుందో, దాన్ని ఎలా జయించాలో, ఉపవాస ప్రార్థన యొక్క శక్తి ఎలాంటిదో మనం మాట్లాడుకుంటూ పొరుగువాణ్ణి ప్రేమించుట అనే అంశాన్ని కూడా నేర్చుకున్నాం. ఆయనతో నడుచుట అనేటటువంటి కొత్త సిరీస్ని ఈ వారమంతా ధ్యానించుకోబోతున్నాం కనుక ప్రతి క్రైస్తవుడు లేదా ఆయన దగ్గర భక్తి చేయాలనుకుంటున్నటువంటి వారు, విశ్వాసులు అని పిలువబడుతున్న వారు, ఆయన కొరకు సేవ చేస్తున్నాము అని చెప్పుకుంటున్నటువంటి వారు ఎవరైనా సరే ఆయనతో నడుచుట ఎట్లో మనం తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మనము ఆయన రాజ్యం వెళ్ళేంత వరకు భూమి మీద ఆయన బిడ్డగా మనం బ్రతకగలుగుతాం. సో ఈ వారం ఈ సిరీస్ మనం మాట్లాడుకోబోతున్నాం, walking with jesus, యేసుతో నడుచుట అనేటటువంటి అంశం. ఈ అంశంలో చాలా అంశాలు మనం ధ్యానించబోతున్నాం శనివారం వరకు. ఈరోజు ఏ కాల్ టు వాక్ అనేది యేసుతో నడుచుటకు మనం పిలువబడుతున్నాము అన్న అంశాన్ని మరియు ఈ వారమంతా చెప్పుకోబోతున్నటువంటి అంశాల యొక్క పరిచయాన్ని నేను మీతో మాట్లాడి రేపటి నుంచి ఒక్కొక్క అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వెళ్తాం.
ఆయనతో నడుచుటకు మనం పిలువబడ్డాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయాన్ని మీరు ఓపెన్ చేయండి. మరొకళ్ళు మార్కు సువార్త ఒకటో అధ్యాయాన్ని పదహారో వచనాన్ని కూడా చూడండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి మీరు గమనిస్తే, యేసు గలిలయ సముద్రమున తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రెయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలర్లు. ఆయన అంటారు, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేతును అని వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించారు. ఆయన అక్కడి నుంచి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోనెలు దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని కూడా పిలిచారు. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అనేటటువంటి పదాలు అక్కడ మనం చూస్తాం. మార్కు ఒకటి పదహారు నుంచి కూడా ఏ విషయాలు రాసుంటాయి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య ప్రారంభంలో ఆయన ఉపవసించి అపవాదిని జయించి ఆయన పరిచర్య కొరకు సువార్త ప్రకటన నిమిత్తమై ప్రయాణం మొదలుపెట్టిన వెంటనే ఆయనతో నడుచుటకు కొందరిని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి విధానాన్ని మనం ఇక్కడ గమనిస్తాం. యేసు ప్రభు తనతో నడుచుటకు కొందరిని పిలుచుకుంటున్నాడు. ఆ విషయాన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోనండి. ఈరోజు మన అంశం యేసుతో నడుచుటకు మనకి పిలుపు ఇవ్వబడుతుంది అని, ఏ కాల్ టు వాక్. మనం పిలువబడ్డాం ఆయనతో నడుచుట కొరకు. ఆయనతో నడవటం అంటే అర్థం ఏంటి? ఎలా నడవాలి? ఏ ఉద్దేశం కొరకు ఆయనతో మనం నడవాలి? ఆయనతో నడిస్తే జరిగే సంభవాలు ఎలాంటివి? ఇలాంటివన్నీ కూడా మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఆయనతో నడుచుట అనేది ఆయన మనకు అనుగ్రహించేటటువంటి భాగ్యం అని అనుకోవాలి. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలను మీరు గమనిస్తే అక్కడ హనోకు గురించి మీకు ఒక అంశం రాయబడి ఉంటుంది. హనోకు యొక్క జీవిత ధన్యత ఏంటి అనంటే మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించాడు. అయితే ఆ జీవితం యొక్క సార్థకత ఈ ఒక్క లైన్లో మనకి ఇవ్వబడింది. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. హనోకు దేవునితో నడిచినవాడు.
ఇదిగో దేవునితో నడుచుటకు క్రొత్త నిబంధనలో తన బిడ్డలైనటువంటి వారికి లేదా తాను ఏర్పాటు చేసుకుంటున్నటువంటి వారికి పిలుపు ఇవ్వబడింది. కానీ ఆది కాండంలోనే ఆయనతో నడిచే అనుభవంలో దీవెనకరంగా జీవితాన్ని ముగించుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. హనోకు దేవునితో నడిచినవాడు. బైబిల్లో చాలామంది ఆయనతో నడిచిన వారు, ఆయన వారితో నడుచుట ఈ సంఘటనలు మనం గమనిస్తూ ఉంటాం. పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ ఈ నలుగురిని ఒకే జాగాలో లేదా గలిలయ సముద్ర తీరాన ఆయనతో నడుచుటకు నా వెంబడి రండి అని వారికి పిలుపు ఇవ్వబడింది. ఆ పిలుపు అందుకున్నటువంటి ఆ నలుగురు అన్నిటినీ విడిచి ఆయనను వెంబడించుకుంటూ వెళ్ళారు. ఎందుకు ఆయన్ని వెంబడించారు అని అంటే, ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నేను మిమ్మును మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను రండి అని. సో ఈరోజు నేను ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. ఆయనతో నడుచుట అంటే ఆయన వలె నడుచుట అనేది గుర్తుపెట్టుకోనండి. మనం రేపు ధ్యానం చేసుకుంటాం. ఆయనతో నడుచుట అంటే ఆయన వలె నడుచుకోవటం. ఇది ఒకరోజు మనం మాట్లాడుకుంటాం. ఆయనతో నడుచుట అంటే ఆయన ఉద్దేశంలో నడవటం అని అర్థం. దీన్ని మరొక రోజు ధ్యానం చేసుకుంటాం. ఆయనతో నడుచుట అంటే సమ్మతి కలిగి నడవటం, ఆయనతో మనం సమ్మతి కలిగి నడుచుకోవటం. ఇది కూడా మరొక రోజు మనం ధ్యానం చేసుకుంటాం. మరొక రోజు ఆయనతో నడుచుట అంటే అన్నిటినీ త్యజించి నడుచుట అనేది మనం నేర్చుకుంటాం. ఇక చివరిగా ఆయనతో నడుచుట అంటే త్యాగపూరితంగా బ్రతకటం అనే దాని గురించి కూడా మనం ధ్యానం చేసుకుంటాం. బైబిల్లో చాలామంది ఆయనతో నడిచిన వారు ఉన్నారు, ఆయన్ని విడిచి వెళ్ళిపోయిన వారు ఉన్నారు, ఆయనే వారితో నడిచిన సందర్భాలు కూడా మనకి ఇవ్వబడ్డాయి. మీరు లూకా సువార్తని గమనిస్తే ఇరవై నాలుగవ అధ్యాయంలో పదమూడవ వచనం నుంచి మీరు చదువుకుంటూ వస్తే, ఎంఐ అనేటటువంటి గ్రామానికి వెళ్తున్నటువంటి ఇద్దరు శిష్యులు క్లెయోపా అనేటటువంటి ఒక ప్రసంగాన్ని మనం మాట్లాడుకున్నాం ఒక ఐదు నెలల క్రితం. యూట్యూబ్లో మీకు ఆ ప్రసంగం ఉంటుంది. The character study of Cleopa అనేటటువంటి ఒక ప్రసంగాన్ని మాట్లాడుకున్నప్పుడు ఈ ఎంఐ అనేటటువంటి గ్రామాన్ని గురించి కూడా మనం ప్రస్తావించాం.
ఇది లోతైన ధ్యానం. ఎమ్మాయి గ్రామం అనేది లోతైన అనుభవం, యేసుతో నడిచే అనుభవం, సందేహాలు తీర్చబడిన అనుభవం, కళ్ళు తెరవబడి హృదయం మండిన అనుభవం ఇది. ప్రతి విధమైనటువంటి కన్ఫ్యూజన్కి పూర్తిగా తెరదించేసినటువంటి అనుభవం ఈ పదమూడవ వచనం దగ్గర నుంచి ముప్పై ఐదవ వచనం వరకు ఉన్నటువంటి విషయాలు. ఒక రకంగా the road of Emmaus అనేటటువంటి ఈ యొక్క అంశాన్ని ఈ వారమంతా మనం ధ్యానించుకుంటూ రావచ్చు. ఆయనతో నడుచుట అనంటే ఏ ఏ అనుభవాలు ఉన్నాయో ఈ పదమూడు నుంచి ముప్పై ఐదు వచనాల వరకు ఈ వారానికి సరిపడా అంశాలన్నీ ఇందులో ఉంటాయి. కన్నులు తెరవబడే అనుభవం ఉంది, హృదయం మండిన అనుభవం ఉంది, ఇదిగో సందేహాలు తొలగిపోయిన అనుభవం ఉంది, లేఖనాలు అర్థమవ్వగలిగినటువంటి అనుభవాలు ఇందులో ఉన్నాయి. క్రీస్తు కొరకు ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో అనే అంశాలన్నింటినీ కూడా ఇందులో మనం చూడగలుగుతాం. ఎంఐ గ్రామానికి వెళ్తున్నటువంటి ఇద్దరి దగ్గరికి ఆయనే వచ్చి నడిచినట్లుగా పదిహేనో వచనంలో మీకు కనిపిస్తుంది. వారు సంభాషించుచు ఆలోచించుకుని చుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను అని రాసుంటుంది. వారితో కూడా ఆయన నడిచెను, ఇది అక్కడ రాయబడినటువంటి పదం. గమనించండి, యేసే కొందరితో కలిసి నడిచినటువంటి విషయాలు మనం చూస్తే కొన్ని చోట్ల అయ్యా నేను నీతో కూడా నడుస్తాను అనేటటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. మీరు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని చూస్తే పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్ము అని ఆయనతో చెప్పాను. ఈ సందర్భం మనకు తెలుసు. యేసు ప్రభువారు నీటి మీద నడిచినటువంటి సందర్భం. శిష్యులు దోణిలో ఉన్నారు, యేసు ప్రభువారు నీటి మీద నడుస్తూ వెళ్తున్నారు. సడన్గా వారు భూతమని భయపడటం, నేను మీ ప్రభువుని భయపడొద్దని ఆయన చెప్పటం మనం చూసిన తర్వాత పేతురు అంటారు, నువ్వే అయితే నీ దగ్గరికి నేను కూడా నడుస్తూ వస్తాను ఈ నీళ్ళ మీద, నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్ము అని అని చెప్తారు. అప్పుడు రా అని పేతురుతో ప్రభువారు మాట్లాడిన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. నీళ్ల మీద ఉన్న యేసు దగ్గరికి నీళ్ల మీద నడిచిన అనుభవం మనం ఇక్కడ గమనించగలుగుతాం.
నేను పేతురు విషయమైన ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్నటువంటి ఆ ఇద్దరు శిష్యుల గురించి అయినా ఇంకా మాట్లాడాలి అని అంటే, ఆయనతో నడిచి ఆయన్ని వెంబడించినటువంటి వారు రకరకాల ఉద్దేశాల నిమిత్తమై నడుచుకుంటూ వెళ్ళిన సందర్భాలు కూడా దీవెనకరంగా మార్చబడ్డాయి. మీకు మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి మీరు చూస్తే, పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఆయనను వెంబడించి జనసమూహంలో ఆయన వస్త్రమును ముట్టినప్పుడు ఆమె ఉన్న రోగం తగ్గిపోయినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. యేసును వెంబడించుకుంటూ వెళ్ళేటటువంటి వారు, యేసుతో నడిచేటటువంటి వారు రకరకాల ఉద్దేశాలతో నడుస్తూ వస్తూ ఉంటారు. యాయిరు ఆయనతో పాటు నడుస్తూ వచ్చారు, ఆయన ఉద్దేశం వేరు. రక్తస్రావ రోగంతో బాధపడుతున్న స్త్రీ ఆయనతో నడిచారు, ఆమె ఉద్దేశం వేరు. శిష్యులు ఆయనతో నడిచారు, వారి ఉద్దేశం వేరు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్దేశం కొరకు యేసు ప్రభుతో కలిసి నడిచినటువంటి సందర్భాలు బైబిల్లో మనం గమనిస్తూ ఉంటాం. ఈరోజు ఆయనతో నడుచుటకు దేవుడు మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ ఉంటే, ఆయనతో నడుచుటకు దేవుడు మీకు పిలుపునిస్తూ ఉంటే, దాన్ని తిరస్కరిస్తారో లేకపోతే విధేయత చూపి ఆయనతో కలిసి నడుస్తారో అన్న సంగతిని ఈరోజు మీరు నిర్ణయించుకోవాల్సినటువంటి విషయం. కొలసి పత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలను మీరు గమనిస్తే మీకు ఒక చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది. చూడండి, రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకుని ప్రకారంగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి అని రాసుంటుంది. ఆయన యందుండి నడుచుకోవటం, వాక్ ఇన్ హిమ్ అని రాసుంటుంది. ఆయన యందు ఉండి నడుచుకోవటం. ఈ అనుభవాలను ఈ వారమంతా మనం ధ్యానం చేసుకుపోతున్నాం. మొదటి యోహాను రెండవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడినటువంటి పదాన్ని కనుక మీరు గమనిస్తే అక్కడ ఆయనతో నడుచుట అంటే ఏంటో మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏమనుందంటే, వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమాయను, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనివాడు ఆయన ఎలాగు నడుచుకొనినో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మనము ఆయన యందు ఉన్నామని దీనివల్ల తెలుసుకుంటున్నాము అని. ఆయన యందు నిలిచి ఉన్నాను, ఆయన యందు ఉన్నాము అని చెప్పుకోవాలంటే ఆయన ఎలాగ నడుచుకొనినో అలాగే మనం కూడా నడుచుకోవాలి.
మనం అలాగే నడుచుకోవాలి. ఆయనలో నడవటం, ఆయన వలే నడవటం, లేదా ఇందాక మనం చెప్పుకున్నట్టు నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను అని చెప్పిన లేఖనం ప్రకారంగా ఆయన ఉద్దేశంలో నడవటం, ఇవి మనం ఈ వారంలో ధ్యానం చేసుకోబోతున్నటువంటి విషయాలు. అవును, మనం ఎవరితోనైనా నడవాలి అని అంటే ఒక్కసారి వాళ్ళని మనం అనుసరించాము అని అంటే ఇక మన ఆలోచనలు కాదు, వాళ్ళ ఆలోచన ప్రకారం, మన డైరెక్షన్ కాదు, వాళ్ళ డైరెక్షన్ ప్రకారంగా మనం నడవాలి. మీకు ఆమోసు గ్రంథాన్ని ఓపెన్ చేయండి. ఆమోసు గ్రంథంలో మూడో అధ్యాయం దగ్గరికి రండి. మూడో అధ్యాయం రెండు మూడు వచనాలను ఒకసారి మీరు గమనించాలి. అక్కడ రాయబడినటువంటి పదాన్ని కనుక మీరు గమనిస్తే ఆయన అంటారు, సమ్మతి లేకుండా, మూడు మూడు దగ్గరికి వచ్చేయండి డైరెక్ట్గా, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అని రాసి ఉంటుంది. అవును, సమ్మతి లేకుండా ఇద్దరం కలిసి నడవలేం. మరి ఆయనతో నువ్వు నడవాలంటే నీకు ఆయనకి సమ్మతి కుదిరిందా లేదా? ఆయనతో నడవటం అంటే సమ్మతి కలిగి నడవటం. దీన్ని కూడా మనం ధ్యానం చేసుకోబోతున్నాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుంచి మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదహారు నుంచి మనం చదువుకుంటున్నప్పుడు ఆయన నన్ను వెంబడించండి, నాతో రండి అని చెప్తే వారు తమ వలలను దోనెలను తండ్రిని విడిచి ఆయన దగ్గరికి వచ్చారు, ఆయనతో కలిసి నడవటానికి. అంటే ఆయనతో నడవటం అంటే అన్నిటినీ త్యజించటమే అన్న సంగతి మీకు అర్థం కావాలి. యేసుతో నడక ఎన్నిటిని త్యజించాలో ఎన్నిటిని వదులుకోవాలో అన్నది మీకు అర్థం కావాలి. ఇక చివరిగా మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ప్రభువారు అంటారు, ఎవరైనా నన్ను వెంబడించాలని అనుకుంటే, ఎవరైనా సరే నన్ను వెంబడించాలి, నాతో కలిసి నడవాలి అని అనుకుంటే తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి, తన ప్రాణాన్ని కూడా పోగొట్టుకోవటానికి సిద్ధపడి ఆయన్ని వెంబడించాలి. అంటే త్యాగపూరితమైనటువంటిది ఆయనతో నడవటం అనేటటువంటి జీవితం. మనం చదువుతాం కదా యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో, ఇదిగో మనం లాజర్ దగ్గరికి వెళ్దాం రండి అని అంటే తోమా అన్నటువంటి మాట పదహారో వచనంలో, ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదాం అని తన తోడి శిష్యులతో చెప్పాను అని రాసుంటుంది. ఆయనతో కూడా చనిపోవటానికి వెళ్దాం. వారికి ఉన్న స్పష్టత ఇది.
మీరు ఎనిమిదో వచనాన్ని చూస్తే శిష్యులందరూ కలిసి అన్న మాట ఏంటో తెలుసా? బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెలుదుమా వెలుదువా అని ఆయనను అడిగారు. ఆయనతో కలిసి నడవటం అంటే రాళ్లతో కొట్టించుకోవటానికి సిద్ధపడి వెళ్ళటం. ఆయనతో వెళ్ళటము అనంటే చనిపోవటానికి సిద్ధపడి వెళ్ళటం. త్యాగంతో కూడినటువంటి విషయం ఇది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయనతో కలిసి నడుచుట అనేటటువంటి విధానంలో ప్రభు మనకి పిలుపునిస్తున్నాడు. ఆయనతో కలిసి నడుచుటలో ఇన్ని అనుభవాలు మనకి ఇవ్వబడ్డాయి. ప్రతి అనుభవాన్ని మనం ఈ వారం అంతా ధ్యానం చేసుకుంటాం. ఈరోజు మాత్రం ఆయనతో నడుచుటకు మనకు పిలుపు ఇవ్వబడుతుంది అని. ఆయనతో నడుచుటకు ఇవ్వబడిన ఈ పిలుపు ఎలాంటి జీవితాన్ని జీవించుట కొరకు ఇవ్వబడుతుంది అని అంటే, రోమాపత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనాన్ని కనుక మీరు గమనిస్తే అక్కడ ఇటువంటి పదం రాయబడి ఉంది. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు. నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనం బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాం. మనము నూతన జీవం పొందాము అని గుర్తెరిగి దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి. అంటే ఇక మన మార్గాలు, మన ఆలోచనలు, మన విధి విధానాలన్నీ కూడా క్రీస్తుతో పాటు మనం కూడా సమాధి చేయబడి ఆయనతో పాటు తిరిగి లేపబడుతున్న వారమైనట్టుగా నూతనత్వంతో మన జీవితంలో ప్రతి అడుగు పడాలనేది ప్రభు యొక్క ఉద్దేశమై ఉంది. ఇక దుర్నీతికి సాధనాలుగా ఉన్నటువంటి మన అవయవాలన్నింటినీ కూడా నీతికి సాధనాలుగా చేసుకొని ఆయన కొరకు బ్రతుకుట ఈ లోకంలో. ఇది ఆరో అధ్యాయం అంతా కూడా, రోమపత్రిక ఆరో అధ్యాయం అంతా కూడా మనకు బోధిస్తూ ఉంటుంది. సో ఈ వారం మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఆయనతో నడవటం అని అంటే వెల చెల్లించుట అనేది గుర్తుపెట్టుకోనండి. ఆయనతో నడుచుట అనేటటువంటి అనుభవం, ఇదిగో మీరు విధేయత కలిగి నడుచుట, ఆయనతో నడుచుట అనంటే విశ్వాసంతో నడుచుట, ఆయనతో నడుచుట అనంటే ఆయన వలె ప్రేమిస్తూ నడుచుకోవటం, ఇవన్నీ కూడా మనకు ఈ అంశాల్లో మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు.
మనం మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇందాక నేను చదివినటువంటి విషయం, ఆయనతో నడవాలంటే విశ్వాసం ఉండాలి. పేతురుతో ప్రభు అన్నారు, నా దగ్గరకు రా, విశ్వాసంతో అడుగులు వేయి అన్నప్పుడు అతడు నీటి మీద నడుచుకుంటూ వచ్చాడు. విశ్వాసం ఉన్నంత వరకు ఆయనతో కలిసి నడిచాడు. విశ్వాసం సన్నగిలిన తర్వాత మునిగిపోవటం ప్రారంభించాడు. ఆయనతో నడుచుటానంటే విశ్వాసంతో నడవటం. ఆయనతో నడుచుటానంటే యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల వరకు చూస్తే, ఆయనతో నడుచుట అనేది ఒకరిని ఒకరు ప్రేమిస్తూ నడుచుకోవటం, ప్రేమ కలిగి నడిచే విధానం. ఆయనతో నడవటం అని అంటే లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు ప్రకారంగా ఇతరులను క్షమిస్తూ మనం జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటం. ఆయనతో నడవటము అని అంటే లోకంలో శ్రమలను ఎదుర్కోవటం. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు ప్రకారంగా లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు భయపడొద్దు, లోకాన్ని నేను జయించి ఉన్నాను అని. శ్రమలకు సిద్ధపడి నడవటం, ఇతరులను క్షమిస్తూ నడవటం, ఇతరులను ప్రేమిస్తూ నడవటం, విశ్వాసంతో నడవటం, ఈ ఆయనతో నడిచేటటువంటి ఉద్దేశంలో ఇమిడి ఉన్నటువంటి అంశాలు. ఇప్పుడు ఎంఐ ప్రాంతాల్లో ఆయనతో కలిసి నడిచినటువంటి వారి జీవితంలో జరిగిన అనుభవాలను, శిష్యులు నడిచినప్పుడు కలిగిన అనుభవాలను, వీటన్నిటిని అధ్యయనం చేసుకోవాలనంటే చాలా పెద్ద సిరీస్గా మార్చబడుతుంది. కనుక ఒక ఆరు సంగతులను రేపటి నుంచి మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఆయనతో నడవటం అనంటే ఆయన వలె నడవటం, ఆయనతో నడవటం అనంటే ఆయన ఉద్దేశంలో నడవటం, ఆయనతో నడవటం అంటే సమ్మతి కలిగి నడవటం, ఆయనతో నడవటము అనంటే అన్నిటినీ త్యజించుట, ఆయనతో నడవటం అంటే అన్నిటినీ త్యాగం చేయుట. ఈ విషయాలు మనం రాబోతున్న కాలంలో నేర్చుకోబోతున్నాం. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఆయనతో నడుచుట అనేటటువంటి ఆధ్యాత్మిక పాఠంలో అనేక సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తూ మన జీవితాన్ని నవనూతన మార్గాల్లో నడిపించున్నట్లుగా ప్రభు సహాయాన్ని మనం కోరుదాం. ఈ కొత్త సిరీస్ని యేసుతో నడుచుట అనేటటువంటి పేరుతో మనం ప్రారంభించుకుంటూ ఈ వారమంతా ఈ విషయాలన్నింటినీ ధ్యానం చేసుకుంటూ మనం ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. మోకరించండి, కళ్ళు మూసుకురండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ సమయంలో నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్న నా పరమ తండ్రి, నీతో నడుచుట అనేటటువంటి గంభీరమైనటువంటి అంశాల్లో మా సందేహాలన్నీ తొలగిపోవాలి, మేము సమ్మతి కలిగి నడవాలి. నీతో కలిసి నడిస్తే మా కన్నులు తెరవబడతాయి, మా హృదయం మండుతుంది.
నీ కొరకు మరింత రోషంగా బ్రతకటానికి మాలో విశ్వాసం రగిలించబడుతుంది. నీతో నడుచుట అనేది నీ వలె నడుచుట అని, నీ ఉద్దేశంలో నడుచుటమని, సమ్మతి కలిగి నడవాలని, త్యజించాలని, త్యాగపూరితంగా ఉండాలని అనేక అంశాలను ఈ వారం అంతా మీరు మాతో మాట్లాడండి. నీతో నడుచుట అనేటటువంటి ఈ అంశంలో ప్రేమ కలిగి నడుచుకునుట, నూతన జీవం కలిగి నడుచుకునుట, ఇతరులను క్షమిస్తూ నడుచుట, లోకంలో శ్రమలను ఎదుర్కొనుట అనేటటువంటి అంశాలన్నీ ఇమిడిపోయి ఉన్నాయి ప్రభువా. మేము ఆ రీతిగా అన్నిటినీ అర్థవంతంగా ఆలోచిస్తూ మీతో నడుచుట అనేటటువంటి ఈ భాగంలో, ఈ పాఠంలో అనేక అంశాలను లోతుగా ధ్యానం చేయటానికి సహాయం చేయండి. నీతో నడుచుట అంటే లోతైన ధ్యానం అని అర్థం ప్రభువా. ఎంఐ ప్రాంతంలో ఉన్నటువంటి వారు లేఖనాలను లోతుగా అధ్యయనం చేశారు. అనేక లేఖనాలను మాట్లాడుకున్నారు. ధర్మశాస్త్రంలో ఇవ్వబడినటువంటి ప్రతి ప్రవచనాన్ని వారు ధ్యానం చేయగలిగారు. ప్రభా, లేఖనాలను లోతైన ధ్యానంతో ముందుకు తీసుకుని వెళ్ళటమే నీతో నడవటం. ఈ అనుభవాలన్నీ ఈ వారం మాకు నేర్పించమని, మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసునామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.